సన్న పిల్లలు ఇండ్లు కానీ లేవు మాకు కరెంటు మీటర్లు నాలుగు వన్నాయి నాలుగు ఇండ్లు నాలుగు మీటర్లు వెన్నయి ఏమి లేవు మాకు మొక్కలు ఇంట్లో నలభై ఏండ్లు అయింది ఊరికొచ్చి ఒక ఇండ్లు లేవు ఒక సెంటు తలం లేదు నాకు జగన్ ఇచ్చింది అప్పుడు కల అది కోర్టుకు పడేది లేదు ఈ ఆడేదని మాకు ఒక సెంటు తలం లేదు పిల్లలకి అమ్మఒడి పల్లె మా పిల్లలకి నాలుగు మీటర్లు నాలుగు ఇండ్లు కాదమ్మా తల్లికి వందనం పల్లె ఏం సార్ అంటే మీకు నాలుగు నాలుగు మీటర్లు అన్నాయి మీకు ఉన్నాయి అంటున్నారు ఈ సత్యాలయం వల్ల ఎట్లా దయచేసి చూడండి సార్ మాకు ఏమి లేవు మా పిల్లనికి మీటర్ ఏంది లేదు మళ్ళీ ఇప్పుడు అడుగుతుంటే అక్కడ విజయవాడ పోయి రాళ్ళమ్మా ఇవి మేము మా చేతుల్లో లేదు ఎవరు ఏ నాలుగు ఉన్నాయి మీటర్లు ఉన్నాయంటారు సార్ మాకు ఏంటి లేవంటే విజయవాడ పోయి రాళ్ళమ్మా ఈ మధ్యన కదా అవి అంటారు ఏదో దయచేసి చూడండి సార్ మా పిల్లనికి ఏమీ లేవు కూలి పని చేసుకుంటాడు ఏం మహమ్మద్ చూడండి నేను మా ఆయన లేదు అందుకే నాకు రాలేదు ఎట్లా వచ్చేది సోనియా ఇకలంగులో మాటలు రావు ఏం చేసుకోదు నేనే చేయాలా నేనేం స్నానం చేయాలా నేనే నీళ్ళు వేయాలా నేనే భూమి పెట్టాలా వికలంగా పడి పంపిస్తాను ఇప్పుడు నోటీస్ వచ్చింది మీకు పెంచుని క్లాన్సిల్ చేసినాము అని ఎన్ని రోజులు ఇబ్బంది నోటీస్ వచ్చింది మీకు ఇప్పుడే ఎవరిచ్చినారు మై ఎవరిచ్చినారు నోటీస్ మీకు లే అసలు వాళ్ళు ఎద్దున కొట్టాల మా ఆయన రాలేదు రాదు నుంచి రోజులు ఇచ్చిన చూసి వాళ్ళు పెంచు చేసినప్పుడు మాకు చాలా ఇబ్బంది అయిపోయింది మ్యాన్ చాలా ఉంది చూడు మాకు మ్యాన్ చేయండి సార్ అని చెప్పి ఎన్ని నెలల నుంచి రావడం లేదమ్మా మీ ఆయన పేరు ఏం పేరు అబ్దుల్లా ఏమైంది మీ ఆయనకి చౌడు ఉంది ఏం పేరమ్మా మీ పేర్లో ఓకే ప్రభుత్వంలో సూపర్ ఫిక్స్ అని జనాన్ని మోసం చేసి గెలిచినాక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీరు చేస్తున్న సూపర్ ఫిక్స్ కాదు సూపర్ డకౌట్ అయిపోయారు మీరు పథకం ఏ దివ్యాంగుడైనా అడిగాడా మీకు రెండు వేలు పెంచమని కాకపోతే అయినా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా అడిగారా రెండు వేలు పెంచేది ఎందుకు మాకు ఇబ్బంది ఎందుకు ఆ రోజు వెళ్దాం మీకు పేకు ఒరిజినల్ అని సర్టిఫికెట్లు దివ్యాంగులతో చెలగాటమాడద్దండి ఈ పార్టీ అధ్యక్షుడికి వెన్నుపోటు పొడిచి మీరు పార్టీ లాక్కుండా ఉండొచ్చు దివ్యాంగులకు మాత్రం వెన్నుపోటు పడితే రాబోయే రోజుల్లో గుండెపోటు ఖచ్చితంగా వస్తుంది మీకు వీళ్ళ గోడ తగిలే తమాషాలు చేస్తున్నారా మీరు ఎలా అయితే మీరు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టారో అలాగే ముగించి ఏ పద్దతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో ఐదేండ్లో అదే పద్దతిలో ఇవ్వాల్సిందిగా కోరుకుంటు కోరుకుంటున్నాను మీడియా మిత్రులకు నమస్కారం అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అయ్యా ఇవి ఒరిజినల్ సర్టిఫికేట్లు కాదా అని చెప్పి అడుగుతున్నా వీరంతా దివ్యాంగులు కాదా అని చెప్పి అడుగుతున్నా లాస్ట్కి వాళ్ళు నడవలేక ఇంట్లో కూర్చుండే స్థితి లాస్ట్ కు వాళ్ళ భార్యలు వచ్చినారు ఇది కొంచెం చూసి మీరు గమనించి ఇంకోసారి మాట్లాడుతాండే ముందర ఫేక్ సర్టిఫికెట్లు అవి ఇవి అని చెప్పి మాట్లాడుతాండే ముందర కొంచెం చూసి మాట్లాడండి స్పీకర్ గారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీరు సింగపూర్ కు పోతాండేది ఈ పవన్ కళ్యాణ్ గారు హీరోయిన్లను వేసుకుని మొత్తం అంతా సినిమా ఇండస్ట్రీలో మీ ఈ ప్రభుత్వ సొమ్ముతో జలసాలు చేస్తున్నారు కానీ ఈ వికలాంగులకి మీరు న్యాయం చేయకపోగా మరియు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళకి మీరు పింఛన్ ఇస్తామని చెప్పిండేదే కాక ఇప్పుడు ఉండే పింఛన్లన్నీ ఊడగొడుతున్నారు దయచేసి ఆలోచించండి రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఘోరంగా ఉంటుందని చెప్పి ఒకటో తేదీ ఇళ్ళకి పింఛిని ఎట్లయితే మీరు పీకేసినారో ఆ పింఛని ఖచ్చితంగా పడల్లా పడకపోతే ఖచ్చితంగా మొత్తం వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో ఒకటవ తేదీ పింఛిని పడకపోతే కలెక్టరేట్ ను ముట్టడించి ఎమ్మెల్యే ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సభ పూర్వకంగా మనీ ఎంతమంది ఉసురు కొట్టుకుంటుంది చంద్రబాబు ఒకసారి ఆలోచించుకో దయచేసి వీళ్ళ ఉసురు ఎందుకు తగిలించుకుంటానో నాకు అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్ల హరే రామ హరే కృష్ణ అనుకుంటా కొన్ని పుణ్యాలు సంపాదించుకో వికలాంగులో ఉసురు ఎందుకు కొట్టించుకుంటానో నాకు అర్థం కావడం లేదు నీ కొడుకు చూస్తే నారా ఒకే చక్కగా ఈ జలసాని గవర్నమెంట్ సొమ్ముతో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసేకపోతాడు ఇవన్నీ పట్టవా ఇంతమంది రోడ్డున పడి మన్నటికి మొన్న కలెక్టర్ ఆఫీస్ ముందర పెట్రోల్ పోసుకొని ఒక దివ్యాంగుడు సూసైడ్ చేసుకుంటే పోయినాడు మీకు ఇవన్నీ కనపడడం లేదా అని చెప్పి మేము ఈ సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నాం దయచేసి ఈ ఎర్నాలు గొట్టాల్లో ఏవైతే ఈ ఎరణాలు గొట్టాల్లో ఇరవై పింఛన్లు పోయినాయి అట్లా వార్డు వార్డుకి ఇరవై పింఛన్లు పోగా దగ్గర దగ్గర అనంతపురం జిల్లాలో తొంభై ఆరు వేల పింఛన్లు మీరు ఈ రోజు తీసేశారు ఏమిది అరాచకం మొత్తం స్టేట్ వైడ్ నాలుగున్నర లక్ష పింఛన్లు ఈ దివ్యాంగులవి తీసేసారు ఈ ఆయన పాత్రుడికి చెప్పి చంద్రబాబు గారు ఎనకలుండి ఉండి నడిపిస్తున్నారు ఇదేమో అర్థం కాని పరిస్థితి దయచేసి రాబోయే రోజుల్లో వీళ్ళకి ఖచ్చితంగా మీరు న్యాయం చేసి ఒకటవ తేదీ పింఛన్లు ఎట్లయితే తీసేసినారు అట్లా ఖచ్చితంగా వేయాల లేకపోతే మేము చేసే నినాదాలు ఢిల్లీలో మోడీ వరకు ఖచ్చితంగా వినబడతాయని చెప్పి మీకు చెప్తున్నాం దయచేసి మీ ప్రభుత్వానికి మొత్తం చెప్తున్నాం ఢిల్లీ వరకు మా నినాదాలు ఖచ్చితంగా ఇనబడతాయి రాబోయే రోజుల్లో మీరు ఒకటవ తేదీ పింఛని ఇయ్యకపోలా అప్పుడు చెప్తాం విద్యార్థి విభాగం అయితేనేమి మైనారిటీ విభాగం అయితేనేమి యువజన విభాగం అయితేనేమి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మీరు పింఛని వీళ్ళందరికీ వేసే వరకు ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నా జై జగన్ ఫస్ట్ మేము దయచేసి శిఖాంగుల పింఛన్లు తీసేసినారు ఎంతో మంది నిన్న కలెక్టరేట్ లో వచ్చి ధర్నా చేసినారు నడసలేని వాళ్ళు కనీసం వాళ్ళు వాళ్ళు కూడా కడుక్కోలేని వాళ్ళు కూడా వచ్చినారు అలాంటి వాళ్ళు మోకాళ్ళతో నడుస్తూ చేతులు పోటేసుకుని నడుస్తూ వాళ్ళని చూసినప్పుడు మా కంటినీలు మాకే వచ్చినాయి మరి చంద్రబాబు నాయుడుకి ఎందుకు రాలేదో అయ్యన్న పాత్రుడికి ఎందుకు రాలేదో అటు వచ్చి ఆయన పవన్ కళ్యాణ్ గారు సినిమా యాక్టర్లు ఆయనకెందుకు రాలేదు కన్నీళ్లు దయచేసి మొక్కి చెప్తున్నాము మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి ఒక్క పింఛన్ కూడా తీరేదు ఆ రోజు ఐదేళ్లకు కాను ఈ రోజు కనీసము నాలుగు లక్షల యాభై వేల పింఛన్లు తీశారు మీరు దయచేసి ఎట్లుండే పింఛన్లు అట్టు కొనసాగిస్తే బాగుంటుంది ఆయన అయన్న పాత్ర గారు మీకు ఒక సొంతకం పెడితే వంద కోట్లు వస్తాయి లక్షలు వస్తాయి మీకు అయినా ఈ కిలాంగులకు రావు ఐదేళ్లు ఇస్తే కూడా మీరు దాదాపు మూడు లక్షల చిల్లరైతుంది మీరు ఒక సొంతకం పెడితే తీసుకుంటారు దాదాపు ఐదు కోట్లు ఆరు కోట్లు నాలుగు కోట్లు మూడు కోట్లు తీసుకుంటారు అవన్నీ కూడా మేము అడగడం లేదు మీ సాయి మీరు చేసుకోండి మా సాయి మాది దయచేసి ఇలాంగులకు ఒక్కరికి కూడా ద్రోహం చేస్తే రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున దిగబంధం చేస్తాం కలెక్టరేట్ అదే కాకుండా ఎమ్మెల్యే గారిని కూడా దిగుబం చేస్తాం ఒక్కరిని తిరగనిమో పింఛన్లు కొనసాగేంత వరకు జై వైఎస్ఆర్ జై జగన్